వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ప్రతి మానవుడు కూడా తన జీవన పరమార్థం తెలుసుకోవాలంటే నేనెవరిని, నేనెక్కడి నుంచి వచ్చాను అని ప్రశ్నించుకోవాలి. మానవ జీవన పరమార్థం ఏంటో తెలుసుకోవాలి. అంతిమ లక్ష్యం ఏంటో తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే, ఆత్మ సాక్షాత్కారం వైపు అడుగులు వేయాలంటే ఏం చేయాలో నేనెవరిని అనే అంశంలో పరిశీలిద్దాం. భగవత్ మార్గంలో ప్రయాణం చేసేటప్పుడు అందరూ కూడా ఆత్మజ్ఞానం పొందాలంటే ముందుగా భగవంతుణ్ణి ఒక విగ్రహ రూపంలో పూజించుకోవాలి, ఒక ఫోటో రూపంలో పూజించుకోవాలి. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ఫోటో, ఆ విగ్రహం పరిధి దాటి భగవంతుడి గురించి ఆలోచించాలి. అందుకే మనకి ఈశావాస్య ఉపనిషత్తులో ఒక అద్భుతమైన శ్లోకం చెప్తారు. ఆ శ్లోకం ఏంటంటే, పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే. ఇది చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. మనకి ఉపనిషత్తులు ఉన్నాయి. ఆ ఉపనిషత్తుల్లో ఈశావాస్య ఉపనిషత్తు అని ఒక ఉపనిషత్తు ఉంది. ఆ ఉపనిషత్తులో ఇది మొట్టమొదటి శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని అందరూ జాగ్రత్తగా గమనించండి. పూర్ణమదః అంటే అది పూర్ణం. అది అంటే పరమాత్మ. పరమాత్మ పూర్ణం. పరమాత్మ ఒక కంప్లీట్ పర్సన్. భగవంతుడు ఒక కంప్లీట్ పర్సన్. పూర్ణమిదం, ఇది పూర్ణం. ఇది అంటే ప్రకృతి, నేచర్. నేచర్ ఒక కంప్లీట్ థింగ్. పరమాత్మ ఒక కంప్లీట్ పర్సన్. నేచర్ ఒక కంప్లీట్ థింగ్ అని చెప్పటానికి పూర్ణమదః పూర్ణమిదం అన్నారు. పూర్ణాత్ పూర్ణముదచ్యతే అంటే అర్థం ఏంటంటే పరమాత్మే సృష్టి రూపంలో వ్యక్తమవుతున్నాడు. భగవంతుడే నేచర్ రూపంలో ఉన్నాడు. Creation is the expression of Ishwara. You have to identify that. అంటే భగవంతుడు అంటే ప్రకృతి రూపంలోనే ఉన్నాడు, ఎక్కడో లేడు. అందుకే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే. భగవంతుడే ప్రకృతి రూపంలో ఉన్నాడా? ఏడి ఉంటే కనపడ్డే, ఉంటే కనపడ్డే. అందుకే ఏం చెప్పారు? పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే. అంటే పూర్ణం నుంచి పూర్ణం తీసేస్తే పూర్ణం వస్తుంది. అంటే పరమాత్మ భగవంతుడి నుంచి సృష్టి నేచర్ తీసేస్తే ఒక కంప్లీట్నెస్ వస్తుంది అని అర్థం. అంటే జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. భగవంతుడు ఒక పర్ఫెక్ట్ పర్సన్, నేచర్ ప్రకృతి ఒక పర్ఫెక్ట్ థింగ్.
నేచర్ వేరు, భగవంతుడు వేరు కాదు. భగవంతుడే నేచర్ రూపంలో ఉన్నాడు. ఉంటే ఏడి అంటే భగవంతుడి నుంచి నేచర్ని తీసేసి చూడాలి. అప్పుడు ఆ పర్ఫెక్ట్ భగవత్ స్వరూపం కనిపిస్తుంది. భగవంతుడి నుంచి నేచర్ని తీయటం అంటే ఏంటి? నామరూపాలు తీసేయాలి. అంటే ఏంటి? ఫలానా వ్యక్తి రాము, సోము ఇట్లా పేరు కానీ ఆ వ్యక్తిని కానీ అట్లా ఒక నామము, ఒక రూపము, ఒక పేరు, ఒక షేపు, దాన్ని తీసేస్తే ప్రకృతిలో అణువణువు కూడా భగవంతుడే ఉంటాడు అని ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం. అంటే భగవంతుడు సృష్టి రూపంలో ఉన్నాడు, చెట్టు రూపంలో భగవంతుడున్నాడు, పుట్ట రూపంలో భగవంతుడున్నాడు, కొండ రూపంలో భగవంతుడున్నాడు, బండ రూపంలో భగవంతుడున్నాడు, కదిలే వాటిల్లో భగవంతుడున్నాడు, కదలని వాటిల్లో భగవంతుడున్నాడు, ఈ మైకులో భగవంతుడున్నాడు, నా డ్రెస్సులో భగవంతుడున్నాడు, ఈ చైర్లో భగవంతుడున్నాడు, పక్కనున్న కుండీలో భగవంతుడున్నాడు, ప్రతి వస్తువులోనూ భగవంతుడున్నాడు. Creation is the expression of Ishwara. భగవంతుడు సృష్టిలో ప్రతి వస్తువులో ఉన్నాడు. ఏడి ఉంటే కనపడ్డే. మైక్ తీసేసి మైకులో భగవంతుణ్ణి చూడాలి, చెట్టు తీసేసి చెట్టులో భగవంతుణ్ణి చూడాలి, డ్రెస్సు తీసి డ్రెస్సులో భగవంతుణ్ణి చూడాలి, చైర్ తీసి చైర్లో భగవంతుని చూడాలి. అంటే నామము రూపము తీసేసినప్పుడు సృష్టిలో ప్రతి చోట భగవంతుడే కనిపిస్తాడు. మరి ఎలా తీసేయాలండి అంటే అలా తీసేసే స్థితి ఒక్కసారిగా రాదు. అందుకే అంతటా వ్యాపించి ఉన్న భగవంతుణ్ణి ముందు ఒక చిన్న విగ్రహం రూపంలో పూజించుకోవాలి. అందుకే మనం ఇంట్లో దేవుడి ఫోటోలు పెట్టుకుంటాం, దేవుడి విగ్రహాలు పెట్టుకుంటాం. భగవంతుడు ఏమన్నా మన ఇంట్లో ఉన్న పూజ గదిలో ఉన్న ఫోటోలోనే ఉన్నాడా? భగవంతుడు ఏమన్నా లేకపోతే మన ఇంట్లో ఉన్న విగ్రహంలోనే ఉన్నాడా? వేరే చోట లేడా? భగవంతుడు అంతటా వ్యాపించి ఉన్నాడు. కానీ అంతటా వ్యాపించి ఉన్న భగవంతుణ్ణి పూజించే స్థితికి మనం ఎదగలేదు కాబట్టి ముందొక ఫోటో పెట్టుకుంటాం, ముందొక విగ్రహం పెట్టుకుంటాం, అందులోనే భగవంతుడున్నాడన్న భావనలో ఉంటాం. ఆ విగ్రహానికి షోడశోపచార పూజ చేస్తాం, పంచోపచార పూజ చేస్తాం, అగరబత్తులు చూపిస్తాం, నైవేద్యాలు పెడతాం, పుష్పాలు అలంకరిస్తాం, స్తోత్రాలు చదువుతాం. ఇంకా చాలా సంవత్సరాల పాటు మన ఎదురుగా ఉన్న శివలింగానికో మన ఎదురుగా ఉన్న ఫోటోకో పూజ చేసుకుని అందులోనే భగవంతుణ్ణి చూసి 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 అక్కడ భగవంతుడున్నాడన్న భావనలోకి మన మనస్సు వచ్చిన తర్వాత కేవలం ఇందులో మాత్రమే కాదు, ఈ పక్కన కూడా భగవంతుడున్నాడు, ఈ పక్కన కూడా భగవంతుడున్నాడు, అంతటా భగవంతుడున్నాడన్న స్థితికి మనం ఎదగాలి. అలా ఎదగాలంటే మన మనోబుద్ధులు సంస్కరించుకోవాలి. అంటే మనస్సు బుద్ధి సంస్కరించుకొని రాగము ద్వేషము విడిచిపెట్టాలి. అంటే త్వమేవాహం త్వమేవాహం, నువ్వే నేను, నేనే నువ్వు అన్నట్లుగా ప్రతి మనిషి మీద రాగము ఉండకూడదు, ద్వేషము ఉండకూడదు. సమం సర్వేషు భూతేషు తిష్టంతి పరమేశ్వరం. ప్రతి మనిషిలో కూడా భగవంతుణ్ణి చూడగలగాలి. ఆ స్థితికి వచ్చినప్పుడు అది ఆత్మ సాక్షాత్కారానికి మొదటి మెట్టు అవుతుంది. కాబట్టి అంతటా ఉన్న భగవంతుణ్ణి దర్శించే స్థితికి ఎదగాలంటే ముందు ఒక విగ్రహానికి, ఒక ఫోటోకి మీరు పూజలు చేసుకోండి. కానీ అదే అంతిమంగా ఎవ్వరూ భావించద్దు. మీ ఇంట్లో ఉన్న శివలింగానికే జీవితాంతం అభిషేకం చేసుకోవటం, మీ ఇంట్లో ఉన్నటువంటి శివుడి ఫోటోకి, విష్ణువు ఫోటోకే జీవితాంతం పూజ చేసుకోవటంతో ఆగిపోవద్దు. కొన్ని సంవత్సరాల తర్వాత విశ్వవ్యాప్తమైనటువంటి భగవంతుడి గురించి తెలుసుకునే ప్రయత్నం చెయ్యండి. అలా తెలుసుకోవాలంటే మీలో ఉన్న ద్వేషాన్ని విడిచిపెట్టండి, మీలో ఉన్న ఆశను విడిచిపెట్టండి. అప్పుడే మీరు నేనెవర్ని అనే ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది. ఆత్మ సాక్షాత్కారం వైపు అడుగులు వేయగలుగుతారు. అందుకే శంకరాచార్యుల వారు ఒక అద్భుతమైన మాట చెప్తారు. వివేక చూడామణిలో చెప్తారు. పఠంతు శాస్త్రాన్ని యజంతు దేవాన్ కుర్వంతు కర్మాణి భజంతు దేవత ఆత్మైక్య బోధేన వినాపి ముక్తిర్న సిద్ధ్యతి బ్రహ్మ శతాంతరేపి అని ఒక అద్భుతమైన విషయం చెప్తారు. అంటే అర్థం ఏంటంటే మానవుడు గొప్ప గొప్ప శాస్త్రాలు చదువుతాడు. పఠంతు శాస్త్రాన్ని యజంతు దేవాన్, అనేక మంది దేవతలను పూజిస్తాడు. కుర్వంతు కర్మాణి, రకరకాలైన కర్మలు చేస్తాడు, పూజలు చేస్తాడు, యజ్ఞాలు చేస్తాడు, హోమాలు చేస్తాడు. భజంతు దేవత, రకరకాలైన దేవతార్చనలు చేస్తాడు. కానీ ఆత్మైక్య బోధేన వినాపి ముక్తిర్న సిద్ధ్యతి బ్రహ్మ శతాంతరేపి. ఈ ఆత్మ భగవంతుడితో కలవకపోతే మోక్షం రాదు. ఎందుకంటే మనం పుణ్య కార్యక్రమాలు చేసినప్పుడు ఏమవుతుంది? మనం పూజలు చేస్తే ఏమవుతుంది? దేవాలయాలు దర్శించుకుంటే ఏమవుతుంది? మనకు పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం వల్ల ఏం జరుగుతుంది? మనం శరీరం విడిచిపెట్టాక స్వర్గానికి వెళ్తాం. కానీ క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఆ పుణ్యం మొత్తం కరిగిపోగానే మళ్ళీ భూలోకంలో జన్మించాల్సిందే. పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరే శయనం. మన పుణ్యం మొత్తం పోగానే మళ్ళీ భూలోకానికి రావాల్సిందే, తల్లి గర్భంలో పడాల్సిందే, కర్మలు ఆచరించాల్సిందే. మళ్ళీ తల్లి గర్భంలో పడి కర్మలు ఆచరిస్తూ ఉంటాం, మళ్ళీ పూజలు చేస్తాం, మళ్ళీ దేవాలయాలు దర్శనం చేసుకుంటాం, పుణ్యక్షేత్రాలకు వెళ్తాం, పుణ్యం వస్తుంది, మళ్ళీ చచ్చిపోయి స్వర్గానికి వెళ్తాం, స్వర్గంలో స్వర్గ సుఖాలు పొందుతాం, మళ్ళీ భూలోకానికి వస్తాం, తల్లి గర్భంలో పడతాం. ఇలా జనన మరణ సంసార చక్ర భ్రమణం ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా పూజలు మంచివే, దేవాలయ దర్శనాలు మంచివే, వాటి వల్ల పుణ్యం వచ్చి స్వర్గం ప్రాప్తిస్తుంది. కానీ మోక్షం రాదు. మోక్షం రావాలంటే మాత్రం ఆత్మజ్ఞానం కావాలి. నేను ఆత్మననే భావంలోకి ఒక సద్గురువును ఆశ్రయించటం ద్వారా రాగలగాలి. అలా ఆత్మ సాక్షాత్కారం స్థితిని మనం పొందటమే నేనెవరిని అని ప్రశ్నించుకొని అటువైపు అడుగులు వేయటంలో ఉన్న అంతరార్థం. కాబట్టి ప్రతి మానవుడు కూడా మానవ జీవన పరమార్థాన్ని తెలుసుకోవటానికి, మోక్షాన్ని అందిపుచ్చుకోవటానికి, శాశ్వతమైన పరిపూర్ణమైన ఆనందం పొందటానికి ఏ మార్గంలో ప్రయాణం చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ మార్గానికి సంబంధించిన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju pravachanalu ఛానల్ని తప్పకుండా చూడండి. ఈ మాచిరాజు ప్రవచనాల ద్వారా నేనెవర్ని అన్న సత్యాన్ని తెలుసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.